ఎన్ని సంవత్సరాలు ఉన్న పిల్లోనికి?
ఇప్పుడు ఐదేళ్ళు ఉండదు, ఆరు దాటి ఐదు దాటి ఆరేళ్ళు పడుతుంది.
ఐదేళ్ళు పిల్లోడు. ఇప్పుడు ఐదేళ్ళు పోయి ఆరు ఆరో సంవత్సరాలు పడతాడు పిల్లోడు, రైట్.
ఇరవై తాడితే ఆగస్టు ఇరవై తారీఖు.
మళ్ళీ ఇప్పుడు ఆ పిల్లోడు వంటికి పోసే పోయినప్పుడు అక్కడ ఆయాలు ఎవరు లేరా?
లేదంటే వాళ్ళ అంగన్వాడి టీచర్లే చూస్తున్నారు.
అంగన్వాడీ టీచర్లు చూసుకోవాలి మళ్ళీ, లేరా అని నేను అడుగుతున్నా.
వాళ్ళు ఉండరు, డైలీ పోతాడు వాడు, పట్టుకున్నారు.
ఉన్నారు, అయినా పోతారు కానీ పట్టించుకోలే వాళ్ళు. ఎట్లా అంటే విచ్చలవిడిగా వదిలేసినారు.
ఒంటికి వచ్చే పోతాడు కదా, అవరే ఏంటి పోతావా వాడు పట్టుకుంటుంది కదా, వాళ్ళు పట్టుకున్నారు. వాళ్ళు ఆడపోయారు కదా ఒంటిగానే, దొడ్డి కదా బయట వల్ల అట బయట ఏం లేదు దానికి, ఇల్లు ఇల్లు అది ఇంట్లోనే బయట చెప్పేది.
రైట్, అవును. అదే ఏదైనా కానీ పిల్లలకి ఏంటంటే ఫస్ట్ స్కూళ్ళలో ఫస్ట్ స్కూల్కి అలవాటు కావాలని చెప్పి అంగన్వాడీ స్కూల్లో వదులుతారు.
అక్కడ గేట్ లేదు, ఇక్కడ గేట్ లేదు. అవు సార్,
అంగన్వాడీ స్కూల్లో ఏమవుతారు, అక్కడ చదువు చెప్పడానికి కాదు, పిల్లలు స్కూల్ అలవాటు కావడానికి పంపిస్తారు.
అట్లా అలవాటు చేసే
ఆయాల నిర్లక్ష్యం వల్లే అని చెప్పు, ఆయాల నిర్లక్ష్యం వల్లే జరిగింటదని చెప్పలేదు.
చిన్న చిన్న పిల్లలు అందరూ
అదే
ఏమన్నా ఏమి
ఆయాల నిర్లక్ష్యం వల్లే జరిగేదని చెప్పే కదా.
అది హండ్రెడ్ పర్సెంట్ ఆయిల్ నిర్లక్ష్యమే, మళ్ళీ ఆయనకి చెప్పడానికి రావట్లేదు అది.
నాకు రాదా నెయ్యి నెయ్యి చెప్పాక రాదా నాకు.
నువ్వు నువ్వు చెప్పే కదా, నువ్వు రిలేషన్ కదా.
అలా ఇక్కడ రిలేషన్ దీని సంబంధం కాదు, మీ ఊరోళ్ళు మీకు ఒకటి సమస్య, మీ ఊరు పిల్లలు జరిగింది ఇది, మీరు మళ్ళీ వేరే వాళ్ళు జరగకూడదని మాట్లాడాలి అంతవరకే. కానీ మీ ఊరు కదా మీ ఊరు కదా అని మాట్లాడేది కాదు అది.
అది వాళ్ళ బాగా పడుతున్నారా, గీటాకులు గీటాకులు అన్ని చేస్తున్నారా అని చెప్తారు.
ఇప్పుడు ఇంకోటి ఎందుకంటే పిల్లలకి అంత చిన్న వయసులో స్కూల్ పంపిస్తున్నారంటే వాళ్ళ మీద నమ్మకంతో పంపిస్తారు. చిన్న చిన్న పిల్లలు వాళ్ళకి తెలియదు, వాళ్ళకి ఏమి ఏ తెలియదు.
మధ్యలో
ఎంతసేపు అయినా కానీ వాళ్ళు ఉంటే నాలుగు గంటల సేపు అయినా కానీ వాళ్ళ మీద చాలా ఫోకస్ తో ఉండాలి, వాళ్ళు వాళ్ళ మీద దృష్టి పెట్టుకుని ఉండాలి.
ఆయాలు ఖచ్చితంగా వాళ్ళ మీదే ఉండాలి
ఆ వాళ్ళు ఎంతసేపు అయినా కానీ సెల్లు చూసుకుంటా కూర్చొని పిల్లల్ని వదిలిపెట్టి పోతే పిల్లలకి కరెంట్ పోయింది కాబట్టి బతికినాడు.
అదేమో కరెక్ట్ సార్.
అదే కరెంట్ ఉండింటే
సార్. కరెంటు పోలేదు, అది ఇండక్షన్ లేను వాడిని కొట్టిందేమో ఫేస్ అవన్నీ టచ్ అయ్యి కరెంటు పోయింది. అది అది ఏడు నిమిషాల తర్వాత మళ్ళీ ఏం జరిగిందో తర్వాత వాళ్ళు అలా ఆన్ చేసినారు.
కరెంట్ పోయింది. సరే అదేదో అదృష్టం బాగుంది,
అది తెలీదు, జరిగిపోయింది.
అంతవరకు ఏం తెలియదు. పిల్లోనికి ఇక్కడ జరిగే సంఘటన జరిగిపోయింది. ఇప్పుడు పిల్లోనికి ఇక్కడ హాస్పిటల్కి వస్తే ఇంకోటి ఇక్కడ మనకి ఇంకో దరిద్రం ఏంటంటే పిల్లలకి ఇక్కడ హాస్పిటల్ పిలుచుకొచ్చినారు.
మమ్మీకి చెప్పింది అది.
హాస్పిటల్ పిలుచుకొచ్చిన తర్వాత సరే ఎమర్జెన్సీ ఇక్కడ లేదు కర్నూలు పిలుచుకోపోవాలన్నారు.
అవును
ఇప్పుడు వాళ్ళ స్థితి చూస్తే ఎట్లుందంటే చాలా పేద స్థితి.
అవును.
ఇప్పుడు మళ్ళీ ఏం చేసినారు, ఈ భయంతో కర్నూలు పోవాలంటే వాళ్ళు ఏం చేసినారు, ముందు చాలా బీద పరిస్థితిలో ఉన్నారు. సంఘటన జరిగింది, జరిగి ఇజ్వీ నుంచి ఇక్కడ రావడానికి పది కిలోమీటర్లు అవుతుంది. వచ్చి ఇక్కడ ఏరియా హాస్పిటల్కి వచ్చినారు. ఇక్కడ ఏరియా హాస్పిటల్కి వచ్చిన తర్వాత ఏమన్నారు, ఇక్కడ ఏం కాదు కర్నూలు పోండి అన్నారు. సరే కర్నూలు పోవడానికి ఏంది, మన దగ్గర మనకి ప్రభుత్వంలో మనకు వెహికల్స్ ఉన్నాయి అంబులెన్స్, కానీ అది ఉండడానికి చూడడానికి తప్ప ఏది సక్రమంగా పనిచేయదు. ఇక్కడ మనకి ఏంటంటే ప్రభుత్వ వాహనాల కన్నా గవర్నమెంట్ ప్రైవేట్ వెహికల్స్ చాలా ఉంటాయి. బయట ఎగ్జాంపుల్ చూడంటే ఆల్రెడీ రెడీగా నిలబడినాయి, ఇవి పనిచేయవు. అర్జెంట్ ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ అని మళ్ళీ ఇప్పుడు ఐదు వేల రూపాయలు తీసుకుని ఆ పిల్లోని కర్నూలు పిలుచుకోపోయినారు. ఇప్పుడు వాళ్ళ స్థితిగతులు ఏ రకంగా ఉన్నాయో మనకైతే తెలియదు. మళ్ళీ ఆ దాని మీద మళ్ళీ ఇది ఒత్తిడి ఎక్కడ పోతుందో మన సమాజం నాకైతే అర్థం కావట్లేదు. కానీ దీని అందరూ ఒక మానవ దృక్పథంతో అందరూ దీన్ని ఆలోచించి ఫస్ట్ దీని మీద సంబంధించిన అధికారులు దీన్ని ఇమీడియట్లీ యాక్షన్ తీసుకోండి, మానవ దృక్పథంతో ఆలోచించండి. First of all medical medical సంబంధించి ప్రతి ఒక్క దాని మీద సీరియస్ యాక్షన్ తీసుకోండి సార్. ఇది అయినంత తొందరలో జల్ది ఇంప్లిమెంట్ చేయండి. నా పేరు ఖాజా, ఆదోని.
సార్ ఎన్ని రోజులు భరించాలి ఈ జనాలు? నిర్లక్ష్యం వల్ల ఎన్ని రోజులు భరించాలా? ఒకటి అంబులెన్స్ కరువ, లోపల ఉన్న హాస్పిటల్ కరువ, కర్నూలుకి పిలుచుకోవడం ఒక అలవాటు అయిపోయింది. మన పరిస్థితి ఎట్లంటే వాళ్ళు బీదవాళ్ళు, వాళ్ళు పల్లెటూరు వాళ్ళు, వాళ్ళకి ఏది తెలియదని ముందరే ఆల్రెడీ ముందరే చెప్పినాం. పల్లెటూరు వాళ్ళకి కొంచెం చాలా జాగ్రత్తగా వాళ్ళకి చూసుకోండి, వాళ్ళ పరిస్థితులు అట్లా అట్లనే ఉంటాయని చెప్పినాను. ఎన్ని తూర్లు చెప్పినా ఇదే పరిస్థితి సార్. ఇప్పుడు రోడ్డు వరకు వచ్చింది ఈ పరిస్థితి, తర్వాత మీ ఆఫీస్ దగ్గర వస్తుంది. దయచేసి హెచ్చరించండి. ప్రతి ఒక్క పని చేసే వాళ్ళకి చెప్తున్నాను, ఇక్కడున్న నాయకులకు చెప్తున్నాను సార్, రోడ్డు వరకు వచ్చిన సమయము ఇక్కడ మన ఆఫీస్ వరకు వస్తుంది ఆ సంభాషణ. దయచేసి ఆ పరువు నష్టకరం చేయకుండా మన ఆఫీస్ ద్వారా రాకుండా ప్రతి ఒక్కటి ఇక్కడే ఇది చేసుకొని చేయాలని కోరుతున్నాను. నాకు ఏం మాట్లాడమో అర్థం కాలేదు, ఎందుకంటే నాలుగు ఐదు సంవత్సరాల పిల్లోడికి ఇట్లా జరిగిందంటే అమ్మ అక్కడ ఉన్న
ఇంకోటి స్వామి గారు మాట్లాడడానికి ముఖ్య కారణం కూడా నేను చెప్తాను. ఈ రోజు పొద్దున్న నుంచి మేము హాస్పిటల్స్ తిరుగుతున్నాము. పొద్దున్న గైనిక్ హాస్పిటల్కి వెళ్ళాము, ఆడోళ్ళ హాస్పిటల్కి. ఆడ పోయి చూస్తే మాత్రం ఇంతవరకు మాకు భోజనాలు పోలేదండి. వాళ్ళ పరిస్థితి చూస్తే వాళ్ళు ఇంతకు వాళ్ళు మనుషులా లేకపోతే మనుషుల్లా ట్రీట్ చేస్తున్నారో వేరే రకంగా ట్రీట్ చేస్తున్నారో అర్థం కావట్లేదు. మధ్యాహ్నం నుంచి మేము అదే టెన్షన్లో ఉన్నాము, ఏంది పరిస్థితి అని. ఇట్లా దుర్భాతిలో ఉన్నారా జనాలు అనిపిస్తుంది.
అక్కడ ఉండేది సార్ ఒక్కరు ఇద్దరు కారు కాదు, నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల మంది గర్భిణీ స్త్రీలు ఉన్నారు మన అక్క చెల్లెలు అక్కడ. వాళ్ళ పరిస్థితి ఎట్లుందంటే ఒక కరెంట్లా, ఒక ఫ్యాన్లా, ఒక నీళ్ళ. పొద్దున ఎనిమిది గంటలకు వస్తే సాయంత్రం ఇప్పుడు వరకు అయ్యిందో లేదో తెలీదు. అంటే వాళ్ళు రక్త పరీక్ష చెప్పే వాళ్ళు చెప్తున్నారు తొమ్మిది గంటలు స్టార్ట్ చేసాం సార్, ఇద్దరే ఉన్నామని చెప్తున్నారు. వాళ్ళు పదిన్నర లోపల ఉత్త ఇరవై మందికే చేశారు. ఇంకా మూడు వందల డెబ్బై ఐదు మందికి నాలుగు వందల మందికి వాళ్ళు ఎప్పుడు చేయాలా? ఈ గర్భిణీ స్త్రీలు ఎప్పుడు ఇంటికి పోవాలా? సార్ దయచేసి చెప్తున్నాను, వాళ్ళ పరిస్థితి కొంచెం చాలా ఘోరాతి ఘోరంగా ఉంది. మేమేం చేయాలో ఏం చేయకూడదో మనకి ఏం మాట్లాడాలో కానీ తెలియకుండా ఉంది. దయచేసి సక్రమంగా చేయండి సార్. దీనికి ఎక్కువ మేము అడుక్కోలేము, చెప్పలేము. ఏమంటే మేము Play News ద్వారా ఇది ఒకటి అడుక్కుంటున్నాము. ఎవరికి ఏం చేసినా ఎవరికి ఏం చేయకపోయినా ఈ మెడికల్ ద్వారాగా చేయండి ప్లీజ్.
సార్ స్వామి గారు స్వామి గారు అడుక్కోవడం కాదు, మా న్యూస్ తరఫున మీకు ఇక్కడ జరిగే సంఘటనలని అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నాము. వాళ్ళు కొద్దిగానే మానవత్వం ఉంటే.
యాది సార్ పదిహేను రోజుల కింద ఇక్కడే పెట్టినాం, పదిహేను రోజుల కింద ఇక్కడే పెట్టినాం సార్. ఇక్కడ ఇది లేదు అది లేదని ప్రతి ఒక్కరు చెప్పినాం. ఇక్కడ ఏం జరిగిందో తెలీదు. మరి అదే రిపీటే, మరి కర్నూలు పిలుచుకోపో, అదే అంబులెన్స్ లేదు, అదే ఇది లేదు, ప్రైవేట్ వెహికల్ తీసుకోపోండి సార్. ఎన్ని చూడు సార్, ప్రతి ఒక్కరికి డబ్బులు ఉంటాయో లేదో వాళ్ళ పరిస్థితి చూసుకోండి సార్. రిక్వెస్ట్గా అనుకుంటున్నాం. ఇది ఇంకా చాలా ఘోరాతి ఘోరంగా బయట వచ్చే పరిస్థితి వస్తుంది. మీరు ఎక్కడున్నారో ఆ ఆఫీసులో వచ్చి చెప్పే పరిస్థితి వస్తుంది. ఈ Play News ద్వారా మీరు తెలుసుకొని దయచేసి ఇక్కడ ఏమేమి కావాలో అన్ని అందుబాటులో పెట్టండి. రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్లీజ్ రిక్వెస్ట్. నేను Adoni వెంకటబాయి భీమాస్వామి.
నా పేరు శివరాజ్ కుమారు, మాది ఇస్వి గ్రామము. సంఘటన జరిగిన ప్లేస్ లో నాకైతే తెలియదు ఏం జరిగింది అనేది. ఇతను మా బాబాయ్ గారు, వీళ్ళ మనవనికే జరిగింది.
వీళ్ళ మా వీళ్ళ మనవనిగా జరిగిండేది జరిగిండేది కాబట్టి దీనికి అక్కడ ఏం జరిగినది ఇతను కూడా క్లారిటీ లేదు. కాబట్టి దీనిపై ఎవరైతే బాధ్యులు ఉన్నారో కఠినమైన చర్యలు తీసుకుని కలిసి.
ఎక్కడ ಯಾವ స్కూల్ అది?
అది అంగన్వాడీ టీచర్ అంట, అంగన్వాడీ స్కూల్లో జరిగిందంట జరిగిందంట పిల్లలకి తగిన న్యాయం చేయాలని.
ఎన్ని సంవత్సరాలు ఏమైంది?
పిల్లలకి నాలుగు సంవత్సరాలు అంట. ఆ పిల్లలకి కరెంట్ షాక్ కొట్టిందంట,
ఐదేళ్ళు ఐదే ఐదు ఐదేళ్ళు సార్.
అవును అవును రైట్ ఓకే.
కరెంట్ షాక్ కొట్టిందంట. ఆ కరెంట్ షాక్ కొట్టి పెద్ద
యాడ పెద్ద హాస్పిటల్కి వచ్చినారా?
ఆడ పక్కనే.
హాస్పిటల్కి వచ్చినాము. ఇక్కడ డాక్టర్ ఉన్నారు, డాక్టర్ ఉన్నా హాస్పిటల్ ఉన్నా రూప చూ చూసేదానికి మాత్రమే. డాక్టర్లు ఉన్నా కూడా ఏ విధమైన యాక్షన్ అయితే లేదు. గవర్నమెంట్ ఎందుకు పెట్టినారు హాస్పిటల్? ఇది ప్రైవేట్ అంబులెన్స్ లో పనిచేస్తున్నాయి. అంబులెన్స్ గవర్నమెంట్ హాస్పిటల్ అంబులెన్స్ కూడా ఉన్నాయి.
అంబులెన్స్ ఎంత ఇస్తున్నారు డబ్బులు?
అంబులెన్స్ అంబులెన్స్కి ఐదేళ్ళు తీసుకున్నారు, ఫ్రీ వస్తారా?
ఎంత ఇస్తున్నారు డబ్బులు?
వాళ్ళ బంధువులం కాదు కదా. దానికి ప్రైవేట్ వాహనానికి అయితే ఖచ్చితంగా ఖర్చు పెట్టాల్సిందే, పెట్టి తీరాల్సిందే. ఇంత బీద పరిస్థితుల్లో బిడ్డను కాపాడుకో బిడ్డ కాపాడుకోవాలి కాబట్టి ఖచ్చితంగా డబ్బు ఎక్కడో అప్ప సొప్ప తీసుకుని వచ్చి కాపాడుకుంటున్నాం. కాబట్టి ఈ దృష్టిని అధిక ఉన్నతమైన అధికారుల దృష్టిని తీసుకొచ్చి తగిన న్యాయం చేయగల చేకూర్చాలని కోరుతున్నాం మేము. నా పేరు శివరాజ్ కుమార్.
ఏమో చూడండి, ఇది సీరియస్ ఉంది, దీంట్లో కూడా సీరియస్ ఉంది. ఎంతవరకు కదలడం లేదంటే. ఏ भाई क्या हुआ बच्ची को? भैया क्या कौन क्या हुआ बच्ची को? बच्ची क्या हुआ?
बच्ची को हराम नहीं, बच्चे का हराम नहीं, सांस लेने तकलीफ है।
हाँ ओके कहीं हाँ
मैं क्या कि मशीन आने के थे उन्हें क्या कर्नूल जाओ कहे, कर्नूल कहीं का तो बोल कर मैं भवन हॉस्पिटल को जा रहे प्राइवेट।
प्राइवेट एम्बुलेंस कितना लिया पैसे?
हाँ एम्बुलेंस को छः सौ लिया उन्हें, छः सौ हाँ वहाँ जाने।
छः सौ रुपये खाली यहाँ से भवाना जाने।
बच्चा तो फुल सीरियस है
हाँ हाँ कौन सा कौन तुम्हारा?
हमारा, मेरा कुंटना लोग ना रिलेशन मालूम रहे सर उन्होंने बच्चा संते कुल्लूर, संते कुल्लूर ग्रामम, Adoni మండలం, కర్నూలు జిల్లా.
कौन हो? कौन बच्चा? हाँ ओके भाई के बच्चे को क्या है तो बोले
बच्ची को क्या है कि सांस लेने तकलीफ हो रहा है।
तकलीफ। कितने साल बच्ची को?
बच्चे के तीन चार साल रहेगा, हाँ नहीं एक तीन साल रहेगा बच्चे को।
तीन चार साल। हाँ हाँ ओके। हाँ वो क्या है मैं
यहाँ आए रहे तो ही ना क्या बोलेगा तो सांस लेने तकलीफ हो रहा बच्चे को, मशीन नहीं क्या नहीं कर्नूल जाओगे तो बोले।
हम्म हम्म हाँ
अब कर्नूल गए तक सांस लेने तकलीफ होता तो बोल कर मैं प्राइवेट को जा रहे हैं, मशीन पूछे तो मशीन नहीं का तो बोले, बोले हमें कर्नूल को जाते हैं वहाँ जाते नहीं प्राइवेट को तो बोल बोले।
हाँ प्राइवेट जा रहे। एम्बुलेंस वन जीरो हाँ कर्नूल नहीं जाते कहते हैं ना एम्बुलेंस।
हाँ नहीं हाँ प्राइवेट को नहीं जाते तो कर्नूल लग जाता मैं, प्राइवेट को नहीं जाते तो बोले उन्हें एम्बुलेंस वाले।
हाँ कौन हो? एम्बुलेंस वाले।
हाँ तो बच्चा हमारा फ्रेंड कैसा था भवन हॉस्पिटल को जा रहे प्राइवेट,
हाँ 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 अच्छा अच्छा हाँ हम्म अब एम्बुलेंस प्राइवेट एम्बुलेंस वाला कितना लिया पैसे?
छः सौ रुपये लिया उन्हें यहाँ से वहाँ जाने।
हाँ से वहाँ जाने छः सौ रुपये लिए। राइट राइट। कौन सा कौन तुम्हारा?
मेरा कुंटा लो वो बच्चे का संते कुलूर ग्राम और रिलेशन लगना होगा, इमरजेंसी है बच्चा।
हाँ हाँ क्या लगना तुम नाम? रिलेशन लगना। राइट राइट। तुम्हारा नाम?
मेरा नाम बशीर।
बशीर। राइट।
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకరపళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.